హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome welcome. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం మహిళా సాధికారతను ఇలా సాధించగలుగుదాం అనే విషయాన్ని తెలుసుకుందాం. మరి మహిళల జీవితంలో ఏ బాధ్యత స్వీకరించాలన్నా, వాటిని సమర్థంగా నిర్వహించాలన్నా దృఢ సంకల్పం అవసరం. అంతే కదా ఫ్రెండ్స్. విద్య మరి స్కిల్స్ పైన కూడా వాళ్ళు దృష్టి పెట్టాలి. అవి మన జీవన ప్రమాణాలు చక్కగా మెరుగుపడతాయి. దాంతో ఆరోగ్యము మరి ఫిట్నెస్ వల్ల కూడా మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మహిళా దినోత్సవం అంటే స్త్రీల ప్రాముఖ్యతను ఆ రోజు గుర్తు చేసుకునేది కాదు ఫ్రెండ్స్. ఒక్కరోజు మాత్రమే కాదు, సమానత్వాన్ని సాధించేందుకు ఇంకా మనం ఎంత కష్టపడాల్సి ఉంది అని గుర్తు చేసే రోజు కూడా ఫ్రెండ్స్. అంతే కదా. అంటే సమానత్వాన్ని సాధించాము సాధించాము అనుకుంటున్నాం, అలా కాకుండా ఇంకా ఎంత సాధించగలము అనే దాని గురించి మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. తమ బలాన్ని తాము అర్థం చేసుకోవాలి. లీడర్షిప్ అంటే ఒక రోల్ కాదు ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్న వారి జీవితాన్ని కూడా మార్చగలిగే ఒక గొప్ప అవకాశం. కాబట్టి మనం దీన్ని అందిపుచ్చుకోవడానికి ఎప్పుడూ వెనుకాడకూడదు ఫ్రెండ్స్. మరి అలాగే ప్రతి మహిళ ఆర్థిక స్వాతంత్రాన్ని కూడా సాధించాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం ఉంటుందో అప్పుడే మరి వాళ్లకు కూడా కొన్ని స్వేచ్ఛ అనేది కూడా ఏర్పడుతుంది ఫ్రెండ్స్. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులపై ఆధారపడకుండా స్వీయ నిర్ణయాధికారాన్ని పొందాలి. స్థిరమైన ఆదాయాన్నిచ్చే ఉద్యోగము లేదా వ్యాపారమో ఉండాలి. అప్పుడే వారు కోరుకున్న జీవితం సొంతమవుతుంది. అంతే కదా ఫ్రెండ్స్. అలాగే వాళ్లకు చక్కగా పొదుపు పైన అవగాహన ఉండాలి. మరి రిటైర్మెంట్ తర్వాత మరి ఆరోగ్య పరిరక్షణ కోసము, మరి అత్యవసర ఖర్చుల కోసము దీర్ఘకాలిక ప్రణాళిక వేయగలగడం కూడా మన ఆర్థిక స్వాతంత్రానికి నిదర్శనాలే. అంటే అవన్నీ లేకుండా ఏదో నేను సంపాదిస్తున్నాను ఖర్చు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది కాదు ఫ్రెండ్స్. అవునా? మనము మన జీవితానికి దీర్ఘకాలిక ప్రణాళికను వేస్తూ పొదుపు ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా మనం చక్కగా అవగాహన ఉండాలి ఫ్రెండ్స్. అవన్నిటిని మనం చేజించుకున్నామనుకోండి, అంటే మన చేతికి అవన్నీ దొరికినట్లయితే ఆరోగ్యము, పిల్లల చదువు, కుటుంబ ఆరోగ్యాలపై మనకు ఎప్పుడూ ఇబ్బంది అనేది కలగదు ఫ్రెండ్స్. ఆర్థిక సాధికారత గౌరవప్రదంగా జీవించాలనేలా చేస్తుంది. అంతే కదా ఫ్రెండ్స్. అంటే మనకి ఎప్పుడైతే ఆర్థికంగా మనం నిలదొక్కుకోగలుగుతామో అప్పుడు చక్కగా మనకు గౌరవప్రదంగా ఉంటుంది మన జీవితం కూడా. కాబట్టి ఫ్రెండ్స్, మన భవిష్యత్తును భద్రపరచుకోవడానికి మనమే ముందడుగు వేయాలి. ఈ స్వేచ్ఛ మీతో పాటు ముందు తరాలకి కూడా సాయపడుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. మరి అలాగే మనము మన ఆడపిల్లలకు జీవితంలో ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే ఆత్మవిశ్వాసం ఇవ్వాలి ఫ్రెండ్స్. అంతే. దానికోసం మనం ఏం చేయాలి? చక్కగా చిన్నప్పటి నుంచి పిల్లలను వాళ్లకు చక్కని విద్యను అందివ్వాలి ఫ్రెండ్స్. మరి ప్రతి ఇంట్లోనూ తల్లి, భార్య, అక్క, చెల్లెలు, కూతురు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం మాట్లాడగలిగితే అప్పుడు సాధికారత సాధించినట్లే కదా ఫ్రెండ్స్. మరి అలాగే నాయకత్వ లక్షణాలు కూడా ఒకరిస్తే రావు ఫ్రెండ్స్, మనకు మనమే తెచ్చుకోవాలి వాటిని కూడా. ప్రతి ఆడపిల్లలోనూ అవి ఉంటాయి. కానీ మనకు ఆ సమాజం, మన సొసైటీలో ఎన్నో ఆంక్షలు, అడ్డంకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ స్త్రీలకు. వాటి వలన మహిళా సాధికారత సాధించాలంటే కొద్దిగా కష్టమే. కాబట్టి వీటన్నింటినీ సాధించాలి అంటే మహిళకు చక్కగా ఓర్పు, ఆత్మవిశ్వాసం అనేది ఎంతో అవసరం ఫ్రెండ్స్. కాబట్టి చక్కగా మన పిల్లలందరినీ మనం ఎంతో బాగా చదివిద్దాము, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే ఆర్థిక స్తోమతనిద్దాము, ఆత్మవిశ్వాసాన్ని ఇద్దాం ఫ్రెండ్స్. మరి thank you friends. అలాగే మనము చక్కగా ధ్యానాన్ని ఎలా చేయాలి అంటే వేళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం అంటే ఫ్రెండ్స్. Thank you friends.